సంగారెడ్డిలో పట్టణ మొబైల్ షాప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మొబైల్ షాప్ అసోసియేషన్ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ సలావుద్దీన్ బబ్బు ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు సలావుద్దీన్ బబ్బు మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలో మొట్టమొదటిసారిగా మొబైల్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పట్టణానికి చెందిన సుమారు నూట ఇరవై మొబైల్ షాప్ అసోసియేషన్లో ఉన్నాయని అన్నారు. అదేవిధంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని ఈ సందర్భంగా అన్నారు. తనపై ఎంతో నమ్మకం ఉంచి అధ్యక్ష పదవిని అప్పజెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నరసింహారావు, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఇర్ఫాన్, కోశాధికారి Rajendra Prasad, joint secretary Mohammed Rahmat, adviser Ravinder Goud, association సభ్యులు అజ్మత్, ఆసిఫ్, యూసుఫ్తో పాటు పట్టణానికి చెందిన మొబైల్ షాప్ ఓనర్స్, సిబ్బంది పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम। आज जो है कि संगारेड्डी मोबाइल शॉप एसोसिएशन की तरफ से छब्बीस जनवरी रिपब्लिक डे सेवेंटी सिक्सवा मनाया गया है। इसमें जो कि बाबा साहेब डॉक्टर बाबा साहेब अम्बेडकर जी के संविधान को याद करते हुए आज जो कि रिपब्लिक डे मनाया गया है। इसलिए संगारेड्डी के पूरे मोबाइल शॉप्स एसोसिएशन की तरफ से पूरे हिंदुस्तान को इसकी मुबारकबाद पेश करते हैं। इधर।
ఈరోజు సంగారెడ్డిలో మొబైల్ అసోసియేషన్ ఫస్ట్ టైం సంగారెడ్డిలో ఏర్పడింది. మా సభ్యులు వచ్చేసి డెబ్బై ఆరు మంది ఉన్నారు. అందరం కలిసి ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని ఆ, చేసుకున్నాము.
Happy Republic Day.
స- సంగారెడ్డి మొబైల్ అసోసియేషన్ తరపు నుంచి గణతంత్ర రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము. మొబైల్ అసోసియేషన్ తరపు నుంచి మన ప్రెసిడెంట్ సాబ్ బబ్బుబాయ్, వైస్ ప్రెసిడెంట్ నరసింహ అన్న, general secretary Mohammed Irfan, joint secretary Hafeez భాయ్, రహమత్ భాయ్, ఇంకా మిగతా సభ్యులు నూట ఇరవై మొబైల్ షాప్ వాళ్ళు అందరు కలిసి ఈ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ జరిపిందని జరుపుకుంటున్నాం.
మొబైల్ షాప్ అసోసియేషన్ తరఫు నుంచి మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.